హైదరాబాద్లో మూసీ పరివాహక ప్రాంతాల్లోని అక్రమ కట్టడాల కూల్చివేత కొనసాగుతుంది. ఈ ప్రాంతంలో ఉన్న నివాసాలను కూల్చివేయాలని నిర్ణయించడం, ఆ ఇళ్లకు మార్కింగ్ చేయటం వెంట వెంటనే జరిగాయి. దీంతో బాధితుల్లో ఆందోళన వ్యక్తమవుతుంది. అయితే మూసీ వాసుల్ని ఉన్నపళంగా తరలించడం లేదంటుంది జీహెచ్ఎంసీ. మూసీ రివర్ ఫ్రంట్ పక్కనే యాభై ఐదు కిలోమీటర్ల పొడవైన ఈస్ట్ వెస్ట్ కారిడార్లు నిర్మిస్తామని Musi river front development corporation limited చెప్పింది. ఈస్ట్ వెస్ట్ కారిడార్ల నిర్మాణంతో ట్రాఫిక్ తగ్గుతుందని భావిస్తుంది. అలాగే మూసీ వెంట పార్కింగ్ సదుపాయాలు, పార్కులు నిర్మిస్తామంది. మొన్నటి వర్షాలకు హైదరాబాద్కు ఇబ్బందులు తప్పలేదు. అందుకే మూసీ ప్రక్షాళన అనేది సుందరీకరణ కోసం చేస్తున్న పనులు కాదనే విషయం అర్థం చేసుకోవాలని కోరింది. అన్ని విధాలుగా ఆదుకునేలా తమ దగ్గర పక్కా ప్రణాళిక ఉందని చెప్పింది. మూసీలో ఉన్న నీటిని శుద్ధి చేసే ప్రాజెక్టును కూడా చేపట్టారు. హైదరాబాద్ చుట్టుపక్కల ఉన్న చెరువులను మూడు వేల ఎనిమిది వందల కోట్లతో శుద్ధి చేయబోతున్నారు. మొత్తంగా మూసీ ప్రక్షాళనపై స్పష్టతనిచ్చిన జీహెచ్ఎంసీ నిర్వాసితులకు ఎటువంటి ఆందోళన అవసరం లేదని భరోసానిస్తుంది. మూసీ సుందరీకరణకు ముహూర్తం కుదిరింది. తొలి అడుగు అక్రమ కట్టడాల్ని గుర్తించడం, రెండో అడుగు వాటిని కూల్చివేసి పరివాహక ప్రాంతాల్ని ఖాళీ చేయటం, మూడో అడుగు మూసీ ఒడ్డును డెకరేట్ చేయటం. ఈ ఎక్సర్సైజ్ లో భాగంగా మొదటి అడుగు పడింది. నార్సింగి నుంచి నాగోల్ వరకు ఇరవై ఐదు కిలోమీటర్ల పరిధిలో పదహారు వేల అక్రమ నిర్మాణాలు వెలసినట్టు ప్రాథమికంగా గుర్తించారు. మూసీ ప్రక్షాళన దిశగా ప్రభుత్వం అడుగులు వేస్తుంది. అయితే ఆ అడుగులకు అడుగడుగునా అడ్డంకులు తప్పటం లేదు. రివర్ బెడ్లోని అక్రమ నిర్మాణాల గుర్తింపును బాధితులు అడుగడుగునా అడ్డుకుంటున్నారు. ఉన్న పళంగా ఇళ్లను ఖాళీ చేస్తే తామెక్కడికి పోవాలని ప్రశ్నిస్తున్నారు. ఇంతకీ ఆపరేషన్ మూసి అత్యంత క్లిష్టంగా ఎందుకు మారింది? మూసీ ప్రక్షాళనలో భాగంగా ముందుగా రివర్ బెడ్లోని పదహారు వందల ఇళ్లు తొలగించి నిర్వాసితులకు ఆర్థిక సాయం అందించాలన్నది నిర్ణయం. పరిహారం చెల్లింపు, పట్టా భూమి ఉంటే నిర్మాణ ఖర్చుతో పాటు భూమి విలువ కూడా చెల్లించాలని ఇప్పటికే నిర్ణయించింది. ఇక నిర్వాసితులకు పదహారు వేల డబుల్ బెడ్రూమ్ ఇళ్లను కేటాయించాలన్నది ప్లాన్. ఇప్పటి వరకు పదివేల రెండు వందల మంది నిర్వాసితులను గుర్తించారు అధికారులు. సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలతో ఆపరేషన్ మూసి ప్రక్షాళన మొదలైంది. రివర్ బెడ్ ఎఫ్టీఎల్ పరిధిలోని అక్రమ తొలగింపు మొదలైంది. మూసీ ఎఫ్టీఎల్ బఫర్ జోన్ల పరిధిలో పలుచోట్ల తాత్కాలిక, శాశ్వత నిర్మాణాలు వెలిశాయి. అలాగే బస్తీలు, కాలనీలు కూడా ఉన్నాయి. కొందరు షెడ్లు వేసుకుని వ్యాపారం చేస్తున్నారు. మరికొన్ని చోట్ల గోదాములను ఏర్పాటు చేశారు. నార్సింగి నుంచి నాగోల్ బ్రిడ్జ్ వరకు దాదాపు ఇరవై ఐదు కిలోమీటర్ల మేర ఎఫ్టీఎల్ బఫర్ జోన్లో పన్నెండు వేలకు పైగా ఆక్రమణలున్నట్లు గుర్తించారు.
హైదరాబాద్ జిల్లాలోని ఆసిఫ్ నగర్, అంబర్పేట, బహదూర్పుర, చార్మినార్, గోల్కొండ, హిమాయత్ నగర్, నాంపల్లి, సైదాబాద్ల పరిధిలో పెద్ద ఎత్తున ఆక్రమణలు జరిగినట్టు తెలిపారు. బహదూర్పుర, సైదాబాద్, అంబర్పేట మండలాల పరిధిలోనూ అక్రమ నిర్మాణాలు ఎక్కువగా ఉన్నట్లు గుర్తించారు. చాలా వరకు మూసీ నదిలోనే కాలనీలున్నాయి. ముప్పై, నలభై, అరవై గజాల్లోనే ఇళ్ల నిర్మాణాలు జరిగాయి. మధ్యలో పది అడుగుల దారి కూడా లేకుండా నిర్మాణాలు చేపట్టారు. రంగారెడ్డి జిల్లా గండిపేట, రాజేంద్రనగర్, సరూర్ నగర్, మేడ్చల్ జిల్లా ఉప్పల్ మండలం పరిధి రామంతపూర్, భగాయత్ నగర్ తదితర ప్రాంతాల్లో ఏకంగా కాలనీలే ఉన్నాయి. ఇప్పుడు ఈ ప్రాజెక్టులో భాగంగా అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తున్నారు.